Excella Education Study in USA, Assured Scholarship. Contact 9888196666.
నమస్కారం, iDream ప్రేక్షకులకు స్వాగతం. ఇవాళ మనతో పాటు ఉన్నారు ఆధ్యాత్మికవేత్త, మానవోత్తమ రామ రచయిత Satya Kasi Bhargav గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
భార్గవ్ గారు, నార్మల్గా ఎవరైనా సరే రాముడి గురించి మాట్లాడుతున్నప్పుడు రామభక్తులైతే రాముడి గుణగణాలు తెలిసిన వారు, rama tatvam తెలిసిన వాళ్ళందరూ కూడా ఆయన్ని ఆదర్శంగా తీసుకుంటారండి. అయితే తెలియని వాళ్ళు మొదట మాట్లాడే మాట ఏంటి అంటే, సీతమ్మని అడవులకు పంపారు, సీతమ్మని అనుమానించారు, ఇలాంటి వ్యక్తిని ఎందుకు దేవుడిగా పూజిస్తారు అని అన్న వాళ్ళు కూడా కొందరు ఉన్నారు. అయితే వీళ్ళందరూ కూడా మీరు రాసినటువంటి పుస్తకం చదివితే వాళ్ళకి rama tatvam అర్థమయ్యేంత చక్కగా రచించారండి. రాముడి గుణగణాలన్నీ కూడా సవివరంగా, అంటే సాహిత్యం మీద పట్టున్న వాళ్లే కాదు, తెలుగు చదవగలిగే సామాన్యులు కూడా చదివే రకంగా రాశారు కదండి. ఆ పుస్తకంలో రాసినటువంటి గుణగణాల గురించి ఇవాళ మా ప్రేక్షకులకు తెలియజేస్తారా అండి?
తప్పకుండా అండి. ముందుగా మీరు అన్నారు కదా rama tatvam అనేది అందరికీ తెలిసిందే. వైకుంఠం నుండి శ్రీమన్నారాయణుడు అవతారం అని, శ్రీరాముడు, రాముడు.
రామయ్య రూపం.
సో కానీ శ్రీరాముడి విష్ణుమూర్తి అవతారం అయినా పుట్టినప్పటి నుండి, అంటే కౌశల్య గర్భాన మామూలు ఒక సామాన్య మానవుడిగానే 14 గర్భవాసం చేసి పుట్టారు. సో కంప్లీట్లీ ఏ ఒక్క స్టెప్లో కూడా తిను విష్ణుమూర్తినే అని అసలు తను అనుకోలేదు, అలాగే బిహేవ్ చేయలేదు. మానవుడిగానే పుట్టాడు, మానవుడిగానే బతికాడు, మానవుడిగానే అవతారం చాలించారు శ్రీరాముడు. ఎందుకోసం అంటే శ్రీరాముడి యొక్క అవతారం యొక్క మెయిన్ ఉద్దేశం ఓకే రావణుడి ఇలాంటి రాక్షసులందరినీ సంహరించడం ఒక పాయింట్ అయితే, అంతకన్నా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే అసలు మానవులకి, సృష్టిలోని మానవులకి ఒక ఐడియల్, ఒక ఆదర్శమూర్తిగా ఉండాలి.
Role model.
ఇప్పుడు ప్రతి హ్యూమన్ బీయింగ్ అంటే ఒక ఏదో మనం ఏదో హిందూ మతమో లేకపోతే భారతదేశంకో మాత్రమే కాదు, మొత్తం సృష్టిలోనే ఉన్న మానవులందరి మతాలు, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా మానవుడు అనేవాడు ఒకటి పుడితే వాడు ఎలాగుండాలి అంటే రాముడిలాగా ఉండాలి అని చెప్పడానికే వచ్చిన అది పరిపూర్ణ మానవ అవతారం.
అవతారం.
సో దాని నుండి ప్రతివాడు మనకి మానవుడు అంటే ప్రతి ఒక డేటం ఉండాలి కదా, మానవుడిగా ఏంటి బతకాలి. ఇప్పుడు జనరల్గా ఏంటంటే మనకి వేదాల నుండి శాస్త్రాలు, పురాణాలు, ఇతిహాసాలు, ఉపనిషత్తులు, శాస్త్రాలు, అలాగా మహర్షులు అనేక చెప్పారు ఎలాగా ఒక మానవుడు ఎలాగ బతకాలి, ఎలాగ తరించాలి అనేది.
ఉపనిషత్తులు.
బట్ అవి అందరికీ ఇప్పుడు ఆ వేదాలు అన్ని అందరికీ చదువుకోలేరు, అందరికీ అర్థం అవ్వవు, అంత డెప్త్ ఉండాలి, దానికి ఎంతో పాండిత్యం, ఎంతో జ్ఞానం ఉండాలి.
అవును.
సో మరి మామూలు వాళ్ళకి ఎలాగా, మామూలు వాళ్ళకి ఎలాగ దాని యొక్క సారం తెలియాలంటే ఎలాగంటే రాముడు రామో విగ్రహాన్ ధర్మ అంటే రాముడు ధర్మస్వరూపం.
ఎలా అర్థం అవ్వాలి. హ్మ్.
ఆ ధర్మానికి ఒక రూపం ఇస్తే ఆ రూపమే రాముడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మనకి ఏదన్నా డౌట్ వచ్చిందంటే వేదాలు అనుకోండి, ఈ శాస్త్రాలు, పురాణాలు, ఎనీథింగ్ అవన్నీ ఒకవైపు ఉండి మనకి ఏమైనా డౌట్లు వచ్చాయి అనుకో, అంటే సామాన్యులుగా ఏం చేయాలి అంటే దానికి రాముడి is the best source.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే రాముడు ఆ టైంలో ఏం చేశాడు అలాగే మనం ఆచరించామంటే మనం ఇంకా వేదాలు అవన్నీ ఇంకా వాటి జోలికి లేకుండా సామాన్యుల కోసం ఆ స్థాయి ఉన్న వాళ్ళు వెళ్తారు.
ఓకే. హ్మ్. వాటి జోలికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. హ్మ్. హ్మ్.
అంత లేదు ఇప్పుడు మనలాంటి సామాన్యులకి ఏంటంటే రాముడి యొక్క జీవితం రామాయణం, అది మనం రిఫరెన్స్ తీసుకున్నామంటే చాలు.
హ్మ్. హ్మ్.
సో అందుకోసం రాముడు మానవుల కోసమే, ఒకదాని మానవుల కోసం వచ్చిన పరిపూర్ణ మానవ అవతారం.
హ్మ్.
అండ్ రాముడు తత్వం అనేది అంటే ఇంకా సింపుల్ చెప్పాలంటే ఇప్పుడు మానవత్వమే, మానవత్వమే శ్రీరాముడి తత్వం.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు మామూలుగా మనం ఇన్ జనరల్గా మనం మానవత్వం లేదా మనం మాట్లాడుతున్నాం, మానవత్వం లేదా మానవత్వము అంటే రాముడి తత్వమే.
మానవత్వం లేకుండా. హ్మ్.
సో రాముడు అంటే అంత కంప్లీట్ మానవుడు, సంపూర్ణ మానవుడు అంటే that is one and only one రాముడు.
హ్మ్. రామయ్య. హ్మ్.
సో అడిగిన దేనికంటే మనకి రాముడు is our ideal for any human being.
okay. హ్మ్. అయితే రామయ్య గుణాల్లో చెప్పుకోదగ్గవి ఇంపార్టెంట్వి మీరు కొన్ని ప్రెజెంట్ చేశారండి పుస్తకంలో.
అవునండి,
ఆ గుణాలలో కొన్ని ఇవాళ మా ప్రేక్షకులకు తెలియచేస్తారా?
డెఫినెట్గా. ఇప్పుడు మనకి రాముడికి అనేక గుణాలు ఉన్నాయి, అనేక వేల గుణాలు ఉన్నాయి.
హ్మ్.
బట్ నేను తీసుకున్నది మామూలుగా జనరల్ ఇంపార్టెంట్ అని చెప్పుకునే అయితే 16 గుణాలండి.
హ్మ్. హ్మ్.
అది కూడా ఏంటంటే అసలు వాల్మీకి మహర్షి రామాయణ రచనకు ముందు నారద మహర్షి తనకి ప్రత్యక్షమై రామాయణం రాయమని అడిగే ముందు తిను వాల్మీకి మహర్షి గారు చెప్తారు.
హ్మ్. హ్మ్.
సో ఈ పర్టికులర్ నెంబర్ 1 గుణవాన్, గుణవంతుడు, శక్తివంతుడు, ఇలాంటి 16 గుణాలు, కృతజ్ఞుడు, ధర్మజ్ఞుడు, ఇలాంటి 16 గుణాలు చెప్పి ఈ 16 గుణాలు ఉన్న సంపూర్ణ మానవుడు సృష్టిలో ఎవరైనా ఉన్నారా, ఇప్పుడున్నారా, at this particular point of time సృష్టిలో ఈ భూమి మీద ఉన్నారా అని అడుగుతారు.
హ్మ్. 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 హ్మ్.
ఉంటే ఎవరు అని.
హ్మ్.
అప్పుడు నారదుడు చెప్తారు, నారద మహర్షి చెప్తారు, యా నువ్వు చెప్పిన ఈ 16 గుణాలు మాత్రమే కాకుండా ఇవి కాకుండా ఇంకా అనేక చెప్పలేని ఎక్కువ గుణాలు ఉన్న ఒక సంపూర్ణ మానవుడు ఉన్నాడు, శ్రీరామచంద్రుడు అయోధ్య మహారాజుకి పాలిస్తున్నాడు అని చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో that is the ఈ క్వశ్చన్ that Valmiki మహర్షి ఏదైతే ఆ క్వశ్చన్ అడిగారో ఆ question is the first inspiring triggering point
హ్మ్.
ఓకే.
ఫర్ ఇప్పుడు రామాయణం రాయడానికి అది ఫస్ట్ స్టెప్, స్టెప్పింగ్ స్టోన్ అనుకోండి.
హుహు. ఓకే.
సో అందువల్ల ఈ 16 గుణాలు అంత ఇంపార్టెంట్.
హ్మ్.
సో ఎందుకంటే ఒక మానవుడికి అంతకుముందు త్రేతాయుగం రాముడు పుట్టడానికి ముందు మానవుడు అంటే పెద్ద వాల్యూ లేదు, విలువ లేదు.
హ్మ్. విలువుండేది కాదు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ విలువ లేకపోవడం వల్లే రావణాసురుడు వరం కోరుకునేటప్పుడు సో నాకు చావు లేకుండా వరం ఇవ్వాలి అని బ్రహ్మని అడుగుతాడు.
హ్మ్. వరం.
చావు లేకుండా కుదరదు, సంథింగ్ పుట్టినవాడు అనేవాడు చావక తప్పదు.
హ్మ్. తప్పదు.
సో ఇంకోటి అంటే దాన్నే కొద్ది ట్విస్ట్ ఇచ్చి తను వీడి చేత వీళ్ళ చేత వీళ్ళ చేత యక్ష గంధర్వ కిన్నెర పురుషుల నాగులు మొత్తం సిరీస్లు చెప్తూ ఉంటాడు.
ఆ!
చెప్తూ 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 వీళ్ళందరూ ఇది చెప్పి మొత్తం మానవుడు వానరుడు అంటే కోతులు అండ్ మానవులు వీళ్ళిద్దరూ అసలు లైట్ మనకి.
చెప్పేసి. హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళని కూడా ఇందులో లిస్ట్లో చేరితే నా రేంజ్ తగ్గిపోద్ది అని పక్కకు తోస్తారు.
ఆ! ఆ! హ్మ్.
సో అలాగే అయితే ఓకే తదాస్తు అంటారు.
హ్మ్.
సో మానవుడు వానరులు తప్ప ఎవరన్నా ఓకే, మిగతా వాళ్ళు వీళ్ళనే బ్రహ్మకి అడిగేది అంటే నేనే చెప్పిస్తాను వాళ్ళని అనేంత తనకి అహంకారం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలాంటి పరిస్థితి అంతకు ముందు వరకు మానవులు అంటే శక్తిహీనులుగా ఉండే అంత ఇది ఉన్నది. సో దానికోసం ఆ వరంకి అన్వయిస్తూ మనకి శ్రీమన్నారాయణుడు మానవుడిగా
రాముడు. హ్మ్.
జన్మించాడు. సో అందుకు ఈ గుణాలన్నీ, ఈ గుణాలు మొత్తం ఆచరించి తన నిజ జీవితంలో ప్రతిదినం ఎప్పుడు ఆ 16 గుణాలని ఆచరిస్తూనే తను ఇది చేస్తాను.
హ్మ్. హ్మ్.
నేను రాసిన అందువలన నేను ఆ 16 గుణాలు మానవులకి That is ఒక మనకు ఒక గైడ్ అనుకోండి, అది మనకి పాకెట్ గైడ్ లాగా.
హ్మ్. హ్మ్.
16 గుణాలు అట్లీస్ట్ మనకి 16 గుణాలు ముందు తెలుసుకుంటే కదా ఆచరిస్తాం.
అవును.
సో అట్లీస్ట్ తెలుసుకుంటే మెల్లమెల్లగా మనం ఓకే దాన్ని మనం నిజ జీవితంలో అన్వయించడానికి టైం పడుతుంది. ఒకసారి మనకేమే మనం అంత ఇది కాకుండా ముందు తెలియచెప్పాలి. అది కూడా నేనంటే 16 గుణాలు ఒక్కొక్క గుణం ఒక్కొక్క చాప్టర్ లాగా రాశాను.
హ్మ్. హ్మ్.
సో ఒక ఫస్ట్ ఏంటంటే ఆ గుణం, ఫర్ ఎగ్జాంపుల్ గుణవంతుడు, ఫస్ట్ డెఫినేషన్, అసలు గుణవంతుడు అంటే ఏంటి డెఫినేషన్, ఆ పర్టికులర్ గుణం రామాయణంలో ఎప్పుడెప్పుడు రాముడు ఆచరించాడు throughout Ramayanam. Ramayanam is nothing but the pathway of Rama, రాముడి యొక్క జీవిత ప్రయాణం కదా, it's life journey of Rama.
అవును. హ్మ్. హ్మ్. Yeah!
So ఆ లైఫ్ జర్నీలో ఎప్పుడెప్పుడు ఆ పర్టికులర్ గుణం ఆచరించారు ఎగ్జాంపుల్స్తో సహా సింపుల్గా ప్రతి వాళ్ళకి అర్థమయ్యేటట్టు సింపుల్గా రాసాం.
హ్మ్. హ్మ్. అర్థమయ్యేలా.
అండ్ కంక్లూజన్ అంటే ఓకే రాముడు అద్భుతమైన అద్భుతమైన గుణాలను ఆచరించారు, అయితే ఏంటి అక్కడితో అయిపోయినట్టునా, అయితే మనకేంటి అన్వయించుకు మనకు కనెక్ట్ మనకేంటి యూజు.
హ్మ్. హ్మ్.
సో కంక్లూజన్ ఏంటంటే ఆ పర్టికులర్ గుణం మనం ఆచరిస్తే మన నిత్య జీవితంలో, మన పర్సనల్ లైఫ్లో అనుకోండి, ప్రొఫెషనల్ లైఫ్లో అనుకోండి, మన సోషల్ లైఫ్లో అనుకోండి, దానివల్ల మన యొక్క జీవితం ఎలాగా ఇది అవుతుంది.
హ్మ్. గ్రోత్ ఎలా హ్మ్. హ్మ్. ఉంటుంది. హ్మ్.
ఇప్పుడు రాముడు అంటే అనేక Is not an individual, మనకి లివ్డ్ ఇన్ సొసైటీ కదా.
హ్మ్. హ్మ్.
మామూలుగా తల్లిదండ్రులకి ఏమి తో తన రిలేషన్ ఏంటి, భార్యతో ఏంటి, గురువుతో, తన శిష్య సోదరుడితో, ఫ్రెండ్స్ ఏంటి, వాళ్ళతో ఆ ఉండడం.
తమ్ముడితో. హ్మ్.
రాముడు ఎందుకు అంత ఉన్నతుడిగా మనం దేవుడిగా కొలుస్తున్నామంటే అందరితోని ఆ రిలేషన్ అనేది is the ideal మనకి.
హ్మ్. హ్మ్.
తనని మించిన వాడు ఎవరు లేడు. రాముడిని మించిన గురువు లేడు, రాముడిని మించిన పుత్రుడు లేడు, రాముడిని మించిన భర్త లేడు, రాముడిని మించిన సేవకుడు లేడు, రాముడిని మించిన నాయకుడు లేడు, రాముడిని మించిన యోధుడు లేడు, రాముడిని మించిన మిత్రుడు లేడు.
హ్మ్. హ్మ్.
అంటే ఎనీ ఈ పర్టికులర్ ఏది తీసుకోండి, ఒక మిత్రుడు అంటే బెస్ట్ ఫ్రెండ్గా మనం రోల్ మోడల్ ఎవరు అంటే రాముడు.
హ్మ్. హ్మ్. రామ్.
బెస్ట్ బ్రదర్ రోల్ మోడల్ అంటే రాముడు.
రామ్.
అలాగా. సో ఎనీ మీరు తీసుకోండి బెస్ట్ కింగ్ అనుకోండి, అందుకే కదా రామరాజ్యం అంటారు.
అవును.
ఎందుకంటే రాముడు రాజ్యం, ఎనీథింగ్, సేవకుడిగా, అలాగే గురువు ఒక శిష్యుడిగా అంటే అన్నా కూడా హీస్ the best.
రామరాజ్యం. హ్మ్.
మనకి ఏదన్నా డౌట్లు కావాలంటే మనం బెస్ట్ శిష్యుడిగా ఉండాలి.
హ్మ్.
ఎలాగా ఎవరు ఆదర్శం అంటే రాముడు.
హ్మ్.
సో మీరు ఏది తీసుకున్నా రాముడు is the ideal person.
హ్మ్.
So
అయితే సత్యకాశి గారు, ఇప్పుడు ఎవరైనా కూడా ఒక రైటర్‌గా ముందుకు రావాలి అనుకుంటే, ఆధ్యాత్మిక వైపు వెతుక్కున్న ఆ వైపు అడుగులు వేసి రాస్తే, అంతగా జనాలకి కనెక్ట్ అవ్వరేమో అని చెప్పి చాలామంది లవ్ స్టోరీస్ అని, ఇలాంటి కాన్సెప్ట్స్ ఎంచుకుంటున్న ఈ రోజుల్లో, మీరు పర్టిక్యులర్‌గా రామయ్య గుణాలని జనాలకి అందించాలనే ఆలోచన ఎందుకొచ్చిందండి?
చిన్నప్పటి నుండి రాముడు అంటే భక్తి అనండి, లేకపోతే ప్రేమ అనండి, లేకపోతే పిచ్చి అనండి, something he's my ideal person.
హ్మ్. Role model.
So role model ఇది.
హ్మ్.
సో అంటే మామూలుగా చిన్నప్పటి నుండి I'm film buff.
హ్మ్.
So చిన్నప్పటి నుండి సో సినిమాలు చిన్నప్పుడు మనకి అన్నీను పాత సినిమాలు, సంపూర్ణ రామాయణం అన్నీను ఆ సినిమాలు అని కాదు, అన్ని సినిమాలు చూసేవాడిని.
హ్మ్. హ్మ్.
సో పర్టికులర్గా ఈ రాముడు, లవకుశ, సంపూర్ణ రామాయణం చిన్నప్పుడు అంటే మనకు సోర్సెస్ అంటే అవి. ఇప్పుడు బాల రామాయణం ఇలాంటివన్నీ చిన్నప్పుడు ఉండే, almost second class third class నుండి అవి చదువుతూ చందమామ కథలు ఇవన్నీ చదువుతూ పెరిగాను.
హ్మ్. హ్మ్. ఓకే.
సో చిన్నప్పటి నుండి క్రియేటివ్ పెంట్ ఆఫ్ మైండ్ ఉండేది. చిన్నప్పటి కథలు రాసేవాడిని చందమామకి, బాలజ్యోతి అలాంటి వాటికి.
హ్మ్. హ్మ్.
సో కొన్ని వచ్చాయి, ప్రింట్ కూడా అయ్యాయి. ఆ విధంగా పరిచయం అవుతూ అయిన తర్వాత నేను ఇంజనీరింగ్ అయిన తర్వాత ఒక దీంతో క్రియేటివ్ దీంతో ఒక యానిమేషన్ స్టూడియో పెట్టాము.
హ్మ్. ఓకే. హ్మ్.
సో ఒక ఇలాంటి ఇప్పుడు మన పురాణాలు క్యారెక్టర్స్ తీసుకుని యానిమేషన్ ఇది చేద్దాము ఇప్పుడు 2003లో.
ఓకే.
సో తీస్తున్న ఆ ప్రయత్నంలో భాగంగా 2006లో తెలుగులో first ever animation feature film in Telugu film industry Kittu అని తీసాము.
హ్మ్.
సో దానికి నేషనల్ అవార్డు వచ్చింది. సో ఆ తర్వాత మామూలుగా బుక్స్ మామూలుగా తర్వాత చిల్డ్రన్స్ ఫిల్మ్ బుక్స్ ఒకటి రెండు రాసాము, మహారాజాను ఒకటి మామూలు నాన్ రామా ఇది.
హ్మ్. హ్మ్.
సో ఇలాంటి రాస్తూ ఇలాంటి ప్రయత్నాలు ఉన్నప్పుడు ఏంటంటే కోవిడ్ టైంలో ఎస్పెషల్ 2020 టైంలో అంత మొత్తం అంత ప్రపంచం అంతా స్తంభించిపోయింది కదా.
హ్మ్.
సో ఆ టైంలో మరి అంటే నేను రాద్దాము అనుకున్నాను.
హ్మ్.
ఇది ఎంతమంది మీరు అడుగుతున్నారు, నేను చెప్తున్నాను, నేనే రాశాను, మీరు రాశారు అని మీరు, నేను రాశాను అని నేను అనుకుంటున్నాను. కానీ నాకు అంత ధైర్యం కూడా నేను రాసాను అని నేను చెప్పుకునేంత ధైర్యం ఎప్పుడూ చేయలేదు మామూలుగా.
రామయ్య రాయించారు.
ఎందుకంటే was written by me.
హ్మ్.
So like ఇప్పుడు ఒక పెన్, మనం పెన్తో రాస్తాం. సో పెన్ నేను రాశాను అని అనుకోదు కదా.
హ్మ్.
సో అలాగా యా నేను I'm the pen, yeah అంతే.
ఇక్కడ పెన్ను మీద చెయ్యి రామయ్యది అంటారా? హ్మ్.
So I was forced to write that అంతే. సో రాముడు రాయించాడని నా ఫీలింగ్.
హ్మ్.
సో ఆ విధంగా నాది బయటకు వచ్చింది. సో అంతవరకు నా లైఫ్ అంతా ఒకలాగా అవుతున్న ఇది అప్పటి నుండి I was forcefully driven into this.
హ్మ్.
ఇది 2020 నుండి, అప్పటి నుండి కంప్లీట్లీ ఆ పుస్తకమే నా లైఫ్ని చేంజ్ చేసింది.
ఓకే. హ్మ్.
సో ఆ తర్వాత ఆ పుస్తకం సంబంధించి రామయోధ్య అని ఒక డాక్యుమెంటరీ ఫిల్మ్ లాగా తీసాము. ఆ పుస్తకం సేమ్ ఆ బుక్నే ఆల్మోస్ట్, because నేను ఆల్మోస్ట్ ఫిల్మ్ యాజ్ అ రైటర్గా నేను ఆల్మోస్ట్ పర్స్యూ చేసుకుంటున్నాను.
ఓకే. హ్మ్. హ్మ్.
సో ఆల్రెడీ కొన్ని బాలీవుడ్లో కొన్ని చేశాము, నేను ఫ్రీలాన్సింగ్ రైటింగ్ అసైన్మెంట్స్ అవన్నీ చేశాను.
హ్మ్. ఓకే.
సో బేసికల్లీ ఫిల్మ్ ఇండస్ట్రీ దీనివల్ల ఏంటంటే నాకు కొద్దిగా ఆ ఇంక్లినేషన్తో ఫిల్మే తీయాలి. So at least Film తీయాలంటే అంత బడ్జెట్ చాలా హెవీగా ఉంటుంది.
okay.
సో ఓకే, ముందు బిఫోర్ that ఒక డాక్యుమెంటరీ ఫిల్మ్ తీద్దాం ఈ దీనితో అని అనుకుని ఒక కంప్లీట్లీ అయోధ్యలో, ఇదే ఎక్కడైనా చేయొచ్చు, కొద్దిగా అయోధ్యలో చేస్తే ఇంకొద్దిగా వాల్యూ యాడెడ్ అవుతుంది కదా అని అనుకుని ఒక ఆల్మోస్ట్ 8 months క్రితం ఈ మనకి ఇప్పుడు అయోధ్య అనేది ఎంత ఇప్పుడైతే బాగా ఇదైపోయింది.
హ్మ్. ఓకే. ఆ వైబు, వాల్యూ ఉంటది. హ్మ్. హ్మ్.
ఇంతకు ముందు ఆల్మోస్ట్ ఇదేమో అవ్వకముందు almost last year early last ఇయర్లో చేసాం, ఆల్మోస్ట్ 10 months before.
హ్మ్. హ్మ్. హ్మ్.
So చేసి అది యూట్యూబ్లో కూడా రిలీజ్ చేసాము. సో ఒక ఇంపార్టెంట్ ఒక ఓటీటీలో కూడా రిలీజ్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. అది త్వరలో కమింగ్ 1 మంత్లో ఏదైనా అవ్వచ్చు.
ఓకే. త్వరలో అది ప్రేక్షకుల ముందుకి ఓటీటీ ప్లాట్‌ఫార్మ్‌లో వచ్చి అందరి ఆదరణ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్.
Thank you.